Hello everyone, welcome to my channel. Day two పెళ్లి సిరీస్కి వచ్చేసాం మనము. డే టూలో ఏం జరిగిందో ఈరోజు నేను మీకు చూపిస్తానన్నమాట. ఇలా పోగుదారాలు కడతారు. మామూలుగా మనము ఏంటి అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ నోమిస్తారనమాట. దగ్గర వాళ్ళకి అలా నోమిస్తారు. దానికోసం మనం ఏం చేయాలంటే ఇలా దారం ఉంటుంది కదా, నార్మల్గా దారం, ఆ దారంతో ఇలా సిక్స్టీన్ టైమ్స్ తింపారనమాట. సిక్స్టీన్ టైమ్స్ తింపిన తర్వాత మనకి ఇప్పుడు కట్టాం కదా, అది తింపాం కదా, ఆ దారంని మనకి ఫిఫ్టీన్ ముడిలు వేశారన్నమాట. పదిహేను ముడిలు వేసిన తర్వాత ఇలా మనమైతే మొత్తం ఇలా మనకి ఫోర్ ఫింగర్స్కి చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత దీన్ని మనము పసుపు పసుపులో మొత్తం ఇలా ముంచేసి మొత్తం పసుపు రాసేసేయాలన్నమాట ఆ దారంకి. పసుపు రాసేసిన తర్వాత దీనికి మనము తమలపాకు కట్టాలి. తమలపాకు కడితే ఈ కంకణాలు అనేవి రెడీ అవుతాయి. ఒక సైడ్ ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉందన్నమాట. దానికి చాలామంది కావాలి కదా కంకణాలు కట్టడానికి, వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకొక సైడ్ అయితే మెహందీ వాళ్ళు వచ్చారు, మెహందీ పెడుతూ ఉన్నారనమాట. చిన్న పిల్లలైతే వాళ్ళ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు అయితే ఇక్కడ కొందరు కంకణాలు కడుతున్నారు, కొందరేమో ఇంకా మైలపోళ్ళు అని ఉంటుందన్నమాట. మైలపోళ్ళు అంటే మనకి మ్యారేజ్ జరిగేటప్పుడు ఫస్ట్ మైలపోళ్ళు అనే ప్రాసెస్తోనే స్టార్ట్ చేస్తారనమాట. దానికి ఏం చేయాలి అంటే ఇలా గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు ఇలా నాలుగు వరుసల్లో పోస్తారనమాట. నాలుగు వరుసల్లో ఒక స్క్వేర్ షేప్ లాగా పోసిన తర్వాత లోపల కూడా ఒక బాక్స్ లాగా గోధుమలతో పోసేస్తారు. గోధుమలతో పోసేసిన తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ చెంబులు అయితే పెడతారు. చెంబులు పెట్టిన తర్వాత దానికి దారం చుట్టి ఇలా చేస్తారనమాట. ఇదంతా ప్రాసెస్ చేసిన తర్వాత లోపల పెళ్లి కొడుకుని, పెళ్లి కొడుకు పక్కన చిన్న పెళ్లి కొడుకు ఉంటాడు కదా, తోడి పెళ్లి కొడుకు, తోడి పెళ్లి కొడుకుని కూర్చోపెడతారు. కూర్చోపెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ మంగళారతి రెడీ చేస్తున్నారు. మంగళారతి రెడీ చేసిన తర్వాత వన్ బై వన్ అందరూ వచ్చేసి వీళ్ళకి ఇలా చేతులు క్రాస్ పెట్టేసి ఇలా ఫైవ్ టైమ్స్ పోస్తారనమాట. మూడు ప్లేస్లలో, కాళ్ళ దగ్గర, కడుపు దగ్గర, అలాగే తల దగ్గర త్రీ ఇలా మూడు ప్లేస్లలో ఫైవ్ టైమ్స్ పోస్తారనమాట. ఫస్ట్ పెళ్లి కొడుకు పోస్తారు, తర్వాత తోడి పెళ్లి కొడుకు పోస్తారు. ఫస్ట్ ఒకరు వచ్చిన వచ్చి పోసిన తర్వాత ఇంకొకరు ఎంటర్ అయిన తర్వాతనే వీళ్ళు ఆపోజిట్ సైడ్ నుండి బయటికి వెళ్ళాలన్నమాట. అలా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు చప్పుడోళ్ళు ఉంటారు, ఆ చప్పుడు చేస్తూనే ఉంటారు. చప్పుడు చేస్తున్నంతసేపు ఆ ప్రాసెస్ అంతా జరుగుతూనే ఉండాలంట. ఏంటి అంటే ఇంకా లోపల కూడా ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అంతా ఫినిష్ అయ్యేంతసేపు లోపల ఎవరో ఒకరు ఉండాలి. అంటే ఈ ప్రాసెస్ ఇలా పోస్తూ ఉండాలి వన్ బై వన్. అందరూ పోసిన తర్వాతనే బయటికి వచ్చేసి చప్పుడు ఆపేయాలంట. ఈ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు చప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రాసెస్ ఎంతమందికి ఉంటుందో తెలీదు, బట్ ఇక్కడనైతే ఉంటుందన్నమాట. మైలపోలు అనేది సిద్దిపేట సైడ్ ఉంటుంది. ఇలా ఒకరు లోపలికి వచ్చిన తర్వాత ఇంకొకరు బయటికి వెళ్ళేసి లోపలికి వచ్చిన వాళ్ళు ఇలా మనకి చేస్తూ ఉండాలి. ఇంకొక సైడు రోల్ రెడీ చేస్తున్నారు. రోల్కి మొత్తము సున్నం పూసేసి పసుపు కుంకుమ పెట్టేస్తున్నారు. మా పాపనైతే రెడీ అయిపోయింది, మెహందీ పెట్టేసుకుంది, తీసేసుకుంది. ఫస్ట్ అదే పెట్టుకుంది అనమాట. సో తొందరగానే తీసేసింది, రెడ్ కూడా అయిపోయింది. సో ఇంకొక సైడ్ పసుపులు దంచడం ప్రోగ్రామ్ ఉంటుంది కదా, దానికి రెడీ అవుతుంది, దానికి రెడీ చేస్తున్నారు. పసుపులు దంచడం రోకలికి మొత్తం డెకరేషన్ చేసేసి దానికి మొత్తం చీర చుట్టేసి మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ పంతులు అయితే వచ్చి ముందైతే పూజ అంతా చేపిస్తున్నారు. పూజ అంతా చేపించిన తర్వాత మనకి పసుపులు దంచే ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. పసుపులు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్ములు దంచడము, అలాగే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇవ్వడం ఉంటుందన్నమాట పసుపులు దంచే ప్రోగ్రాంలో. నార్మల్గా ఎక్కడ సైడ్ కొందరు కొందరు సైడ్ కొందరు కొందరు ఒక్కొక్కలాగా జరుగుతుంది. ఇక్కడ సిద్దిపేట సైడ్ మాత్రం ఇలా జరుగుతుంది. ఒక సైడ్ పంతులు మొత్తం మొత్తం ప్రాసెస్ అంతా పూజ అంతా ఫినిష్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే పసుపులు దంచే ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. దీనికి అందరూ వస్తారనమాట, చుట్టాలు అందరూ, ఇంటి పక్కన రిలేటివ్స్ అందరూ వస్తారనమాట. ఇక్కడ చూడండి రోలు ఎలా డెకరేషన్ చేశారు, చాలా బాగా డెకరేషన్ చేశారు. అసలు రాను రాను డెకరేషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. రోకలి దంచే రోకలికి కూడా మొత్తం డెకరేషన్ చేశారు, మొత్తం ఇలా మల్లెపూలతో డెకరేషన్ చేశారనమాట. ముందైతే ఈ రోల్కి పూజ చేస్తారు. రోల్కి మొత్తం పూజ చేసేసి కుంకుమ పసుపు అక్షంతలు వేసేసిన తర్వాత దాంట్లో పసుపు కొమ్ము వేసి దంచుతారు. ఈ ఇంకా ఈ రోకలికి ఏంటి అంటే మనం దంచే దంచేది ఉంటుంది కదా రోల్ దంచేది, ఆ దంచేదానికి ఒక ముత్యంది చైన్ లేకపోతే ఏదో ఒకటి వేసిన తర్వాతనే దంచడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. గోల్డ్ది అలా వేసింది ఏదో ఒకటి వేసిన తర్వాత స్టార్ట్ చేస్తారు. ఇంకా మనం దంచే పసుపు కొమ్ములు ఉంటున్నాయి కదా, ఆ పసుపు కొమ్ములను అయితే ఫస్ట్ అందరూ కళ్ళకి దండం పెట్టుకుంటారనమాట. ఇంకొక సైడ్ ఏమో వాళ్ళు వస్తారు కదా, మనకి చేపిస్తారు కదా, మెట్టలు చేపిస్తారు కదా, వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళకి మనం సిల్వర్ ఇచ్చేస్తే వాళ్ళు మెట్టలు సైజ్ చెప్తే చేస్తారనమాట. ఇంకొక సైడ్ మనకి ఇప్పుడు పూజ జరిగిపోయింది కదా, పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి తర్వాత దాంట్లో మనం పసుపు కొమ్ములు వేస్తారు. ఈ అందరు మొక్కారు కదా, ఆ పసుపు కొమ్ములు ఇందులో వేసేసిన తర్వాత దంచడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. నార్మల్గా దంచడము, పసుపులు దంచడం అయితే నార్మల్గా అందరికీ తెలుసు అనుకుంటా. సో ఇలా అందరూ దంచుతారనమాట. అందరు దంచిన తర్వాత ఆ పసుపు దంచడం ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత అందరికీ పసుపు బొట్టు ఇస్తూ ఉంటారనమాట. లైక్ రిటర్న్ గిఫ్ట్స్, ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టమున్న రిటర్న్ గిఫ్ట్స్ అలా ఇస్తూ ఉంటారు. అది ఇంకా మన ఇష్టము, ఏదో ఒకటి మనకి పసుపు బొట్టు లాగా వచ్చిన వాళ్ళకి ఇవ్వడం అనమాట. ఇలా అయితే ప్రాసెస్ జరుగుతుంది పసుపులు దంచడం ప్రోగ్రామ్ అనేది. సెకండ్ డే మాకైతే మైలపోలు జరిగింది, అలాగే పసుపులు దంచే ప్రోగ్రామ్ జరిగిందనమాట.
ఈ పసుపులు దంచడము, మైలపోలు ఇవన్నీ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది మాకైతే. ఇలా మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత మొత్తం దంచ దంచేస్తారన్నమాట ఫైన్ పౌడర్ అయ్యేలాగా. ఇలా ఇప్పుడు మనం పసుబొట్టు అందరికీ ఏమి ఇస్తామో అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారనమాట. ఒక బాక్స్లో బ్యాంగిల్స్ వేసేసి వచ్చిన వాళ్ళందరికీ బ్యాంగిల్స్ ఇచ్చారనమాట. సో ఇంకా అందరూ పెద్దవాళ్ళందరూ ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ నుండి మనకి మ్యారేజ్ అనేది స్టార్ట్ అనమాట. మైలపోలు అయిపోయి మైలపోలు జరిగేటప్పుడు వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ మొత్తం వాళ్ళు ఫ్రెష్గా స్నానం చేసేసి ఆ బట్టలు తీసేస్తారనమాట. ఇంకా మనం ఫ్రెష్గా పెళ్లి కొడుకుని చేయడం అనేది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటి అంటే చిన్న చిన్నగా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తారనమాట. ఇలా చేస్తారనమాట. ఇలా ఒత్తి ఇలా చేస్తారు. ఇలా చేసిన తర్వాత ఇంకా పిండి కూడా ఇలా కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి చేస్తారు. చిన్నవి చేసిన తర్వాత పిండి కూడా ఇలా చేస్తారనమాట, చిన్న చిన్నగా చేసి. ఇవన్నీ ఏంటి అంటే పెళ్ళిలో నువ్వులు, అలాగే పిండి, నువ్వుల ముద్ద, అలాగే మనం ఇంతకుముందు కంకణం అని చెప్పాం కదా, అవన్నీ కలిపి అందరికీ పసుబొట్టులాగా ఇస్తారనమాట. సో ఇవన్నీ ఇలా ఇంతమంది అందరు కూర్చొని చేస్తూ ఉన్నారు. ఇంకొక సైడ్ అందరూ వచ్చారనమాట. ఇంటి పక్కన వాళ్ళు, రిలేటివ్స్ అందరూ వచ్చారు. పసుపుల పసుపుల ముహూర్తం టైంకి అందరూ వచ్చేస్తారు. అందరు వచ్చేస్తూ ఉంటే వాళ్ళందరికీ లైన్గా వన్ బై వన్ ఇస్తున్నాం అనమాట పసుబొట్టు. దీంట్లో మిడిల్లో రీల్స్ కూడా చేసుకున్నాం అనమాట. ఎలాగో అందరం రెడీ ఉన్నాము, ఒక రీల్ చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి రీల్స్ అయితే చేసేసుకున్నాం. ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే అందరిది పెద్దవాళ్ళది అయిపోయింది రీల్. నెక్స్ట్ అయితే పెళ్లి కొడుకు ఉన్నాడు కదా, పెళ్లి కొడుకుతోని మరిది గారు అనే సాంగ్కి వదినలు పక్కన కూర్చొని, నలుగురు వదినలు పక్కకు కూర్చొని అయితే చేపిస్తూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఫుల్ అంటే ఫుల్ ఆఫ్ ఫన్. మేమైతే రీల్స్ ఎన్ని చేసామంటే అసలు లెక్కనే లేదు. చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం. టైం దొరికితే రీల్స్ చేస్తున్నాం అనమాట. ఇది అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని చేయడం. ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చేస్తారనమాట. అబ్బాయికి అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత మిగతా వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ అయితే మాకు మా ఇంటికి వచ్చారన్నమాట. ఇక్కడ మమ్మీ వాళ్ళు పెళ్లి కొడుకుని చేశారు. తర్వాత నేను కూడా పెళ్లి కొడుకుని చేశాను అనమాట. అలా అయితే డే ఎండ్ అయిపోయింది.